రాష్ట్ర రాజకీయ వాతావరణంలో కొత్త చైతన్యము నెలకొంటుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు అధ్యక్షతన జరిగిన రాష్ట్ర మంత్రివర్గ సమావేశంలో అనేక కీలక అంశాలపై చర్చ జరిగింది. ఈ సందర్భంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చేసిన వ్యాఖ్యలు రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశమయ్యాయి. మనం చెప్పే గవర్నెన్స్ కు క్షేత్రస్థాయి పరిస్థితికి చాలా తేడా ఉంది. ఎమ్మెల్యేల పెత్తనం పెరిగిపోతుంది. వారు చెబితేనే పనులు జరుగుతూ ఉన్నాయి. ఇది ప్రజా పరిపాలనకు అనుకూలం కాదు అంటూ ఆయన స్పష్టంగా చెప్పారు. ముఖ్యమంత్రి ఈ విషయంపై జోక్యం చేసుకుని కూటమి ఎమ్మెల్యేలను గట్టిగా హెచ్చరించాలని పవన్ కోరారు. ఈ వ్యాఖ్యల నేపథ్యంలో సీఎం చంద్రబాబు కూటమి ఎమ్మెల్యేలు తప్పులు చేస్తే ఇన్ఛార్జ్ మంత్రులు బాధ్యత తీసుకోవాలని సూచించారు. రెవెన్యూ వివాదాల, భూ వివాదాలు త్వరగా పరిష్కరించవలసిందిగా అధికారులకు ఆదేశాలు ఇచ్చారు. అనంతపురం జిల్లాలో రెవెన్యూ సమస్యల పరిష్కారంలో తీసుకున్న చర్యలను ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ వివరించగా ఆ మోడల్ను ఇతర జిల్లాలు ఆదర్శంగా తీసుకోవాలని సీఎం చంద్రబాబు సూచించారు. ఎర్రచందనం అక్రమ రవాణాపై పవన్ కళ్యాణ్ తీసుకున్న క్షేత్రస్థాయి చర్యలను సీఎం అభినందించారు. మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కూడా ఈ విషయంలో తన వద్ద ఉన్న ఆధారాలను చూపిస్తూ ప్రభుత్వ చర్యల అవసరాన్ని వివరించారు. పేదలందరికీ ఇళ్ల స్థలాలు అందేలా ఏడాదిలోగా చర్యలు తీసుకోవాలని సీఎం చంద్రబాబు స్పష్టం చేశారు. నివాస స్థలం లేని వారందరి జాబితా తయారు చేయాలని, ప్రభుత్వం చేసే మంచిని ప్రజల్లోకి తీసుకెళ్లే బాధ్యత మంత్రులు, ఎమ్మెల్యేపై ఉందని చెప్పారు. విశాఖ భాగస్వామ్య సదస్సు ద్వారా రాష్ట్ర పెట్టుబడి అవకాశాలను యువతకు తెలియజేయాలని సీఎం పేర్కొన్నారు. హై స్కూల్ స్థాయి పిల్లలకు మనం చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాల గురించి అవగాహన కలగాలి. రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకొచ్చేందుకు మేమెంత కష్టపడుతున్నామో వారికి తెలిసేలా కార్యక్రమాలు నిర్వహించాలి అని అన్నారు. జనసేన కార్యాలయాలకు స్థలాల విషయంలో మంత్రి కందుల దుర్గేష్ కోరిన సూచనపై సీఎం స్పందిస్తూ ప్రతి పార్టీకి కార్యాలయాలు అవసరం. నేను కూడా అన్ని జిల్లాల్లో పార్టీ కార్యాలయాలు కట్టేందుకు నలభై ఐదు ఏళ్ల పట్టింది అని అన్నారు. బీజేపీ అన్ని జిల్లాల్లో కార్యాలయాలు ఏర్పాటు చేసుకోవడంపై ప్రశంసించారు. ఇటీవల మోంతా తుఫాన్ సమయంలో అధికారులు, మంత్రులు చూపిన చురుకుదనాన్ని సీఎం ప్రశంసించారు. క్షేత్రస్థాయి టీమ్ స్పిరిట్ తో పనిచేయడం వల్లే సహాయ చర్యలు వేగంగా సాగాయని చెప్పారు. ప్రతి శుక్రవారం నియోజకవర్గ స్థాయిలో గ్రీవెన్స్ సమావేశాలు జరగాలని, ప్రతి మంత్రి నెలకోసారి పార్టీ కార్యాలయానికి రావాలని సూచించారు. మంత్రివర్గ సమావేశానికి ముందు మంత్రి లోకేష్ టీడీపీ మంత్రులతో సమావేశమై కొత్తగా గెలిచిన ఎమ్మెల్యేల కోసం అవగాహన కార్యక్రమాలు నిర్వహించాలని సూచించారు. సీనియర్ నేతల అనుభవాలు పంచుకోవడం ద్వారా కొత్త వారికి దిశానిర్దేశం లభిస్తుందని అన్నారు. విశాఖలో జరగబోయే పెట్టుబడుల భాగస్వామ్య సదస్సును విజయవంతము చేయాలని, ఈ సదస్సు ద్వారా పది లక్షల కోట్ల పెట్టుబడులు ఆకర్షించే అవకాశం ఉందని లోకేష్ తెలిపారు. ఈ పెట్టుబడుల ద్వారా లక్షలాది ఉద్యోగ ఉపాధి అవకాశాలు వస్తాయని, ఇచ్చిన హామీ ప్రకారం ఇరవై లక్షల ఉద్యోగాల సృష్టి త్వరగా నెరవేర్చవలసి ఉందని సూచించారు. మొత్తంగా ఈ సమావేశం పాలన, బాధ్యత, పారదర్శకత, ప్రజా సమస్యల పరిష్కారం, పెట్టుబడుల ఆకర్షణ, యువతలో అవగాహన అన్ని ఒకే వేదికపై చర్చింపబడి సమగ్ర సమీక్షగా నిలిచింది.